నిజంగా వింటారు. ఈ క్షణం, మీరిప్పుడు వింటున్న ఈ సమయంలో విశ్వం ఎక్కడో తన ప్రాణాన్ని ఆపి మిమ్మల్ని చూస్తూ నిలబడి ఉంది. మీరు సిద్ధంగా ఉన్నారా అని అడుగుతూ, మీ నొప్పిని అర్థం చేసుకోవడానికి, మీ ప్రశ్నలను భరించడానికి, మరి అది తరచూ మధురంగా ఉండకపోయినా ఆ సత్యాన్ని అంగీకరించడానికి. మీరు అలసిపోయి ఉండవచ్చు, చిక్కిపోయి కూడా. కానీ ఈ చెక్కకపోవడమే అది ఆ చీలిక. అక్కడ్నుంచి కాంతి మీలోకి తీవ్రంగా ప్రవేశిస్తుంది. విశ్వం ఎప్పుడూ ఆసుకునుండదు. అది మీ అవగాహన పరిపక్వంగా మారడానికి ఎదురుచూస్తుంది. స్నేహితులారా, మీరు చాలాసార్లు విన్నారు కదా, ఏమీ జరిగినా మంచిదే కోసం జరుగుతుందని. ఈ మాట చాలాసార్లు పునరావృతమయ్యింది కాబట్టి కొన్నిసార్లు ఖాళీగా అనిపించేలా చేస్తుంది. గాయం తాజాగా ఉన్నప్పుడు, అవమానం యొక్క అగ్ని మీలో కాల్చి ఉన్నప్పుడు, ఎవరైనా సొంత మనిషి వదిలిపెట్టి వెళ్ళిపోవడం శ్వాసలపై భారంగా మారినప్పుడు ఆ మాట క్రూరంగా అనిపిస్తుంది. కానీ క్రూరత్వం కూడా కొన్నిసార్లు గురువుగా ఉంటుంది. విశ్వం పుష్పాలతో తక్కువ, భట్టితో ఎక్కువ బోధిస్తుంది. అది మిమ్మల్ని వేడెక్కిస్తుంది, కరిగిస్తుంది, ఆకారమిస్తుంది. ప్రశ్న ఇది కాదు, మీకు ఎందుకు నొప్పి వచ్చిందని. ప్రశ్న ఇది, నొప్పి మిమ్మల్ని ఏ దిశలో మలిచింది? మీరు భావిస్తారు జీవితం మీతో అన్యాయం చేస్తోందని. కానీ విశ్వం కోర్ట్ కాదు, అది ప్రయోగశాల. ఇక్కడ ప్రతి అనుభవం ఒక ప్రయోగం, మీ చైతన్యంపై, మీ సరిహద్దులపై, మీ భ్రమలపై. ఏదైనా కల ఏర్పడిపోతే విశ్వం మీకు అర్హత లేదని చెప్పడం కాదు. అది చెప్తోంది, మీరు కనుగొన్న ఆ కల ఆకారం మీలో దాగిన సామర్థ్యానికి చిన్నది. చెక్కకపోవడం విస్తరణకు సూచిక. విత్తు కూడా దాటికి పగిలేలా ఆ గాఢమైన చీలికలోనే. తర్కం వినండి, ఒక్కో సుఖం అడ్డంకులు లేకుండా వచ్చితే సంవేదన ఎలా పెరుగుతుంది? ప్రతి మార్గం సరళంగా ఉంటే దిశాబోధ ఎలా ఏర్పడుతుంది? విశ్వం సమతుల్యతతో నడుస్తుంది. ఆనందం ఉన్న చోట సవాలు కూడా ఉంటుంది, నష్టం ఉన్న చోట సాధన కూడా ఉంటుంది. ఈ సమతుల్యత శిక్ష కాదు, ఇది శిక్షణ. మీరు ఇనుప మాదిరిగా ఉన్నారు. అగ్ని లేకుండా ధార వచ్చేది లేదు. మరి అగ్ని నుంచి భయపడి చల్లగా ఉండటాన్ని ఎంచుకుంటే ధారకు ఆశించకండి. భావనల గురించి మాట్లాడితే నొప్పి ఒక్కటే రాదు, అది సాహసాన్ని తీసుకువచ్చి మెండుకుంటుంది. తిరస్కారంతో సహా ఆత్మసమ్మానం యొక్క విత్తు కూడా వస్తుంది. వైఫల్యంతో సహా వివేకం యొక్క దీపం కూడా ప్రజ్వలితమవుతుంది. విశ్వం ఎప్పుడూ ఖాళీ చేతులతో ఇవ్వదు. తీసుకునేదానికి బదులు అవగాహన ఇస్తుంది, పడేసేదానికి బదులు దృష్టి ఇస్తుంది. కాని అవగాహన కనిపిస్తుంది ఫిర్యాదు నుంచి బయటపడినప్పుడే. ఫిర్యాదు శబ్దం, దృష్టి మౌనంలో కనిపిస్తుంది. మీరు అడగవచ్చు, అంతా ఏదో లోతైన హితం కోసమే అయితే నిర్దోషుల దుఃఖం ఎందుకు? ఈ ప్రశ్న పవిత్రమైనది. దీనికి సమాధానం సరళం కాదు, కానీ సత్యం.
విశ్వం వ్యక్తిగత కథలకు మించి విస్తృత కథ రాస్తుంది. ఒక్క జీవితం యొక్క నొప్పి చాలా జీవితాల చైతన్యాన్ని రేకెత్తించగలదు. ఇది వినడం మనసును తిరుగుబాటు చేస్తుంది, కానీ తర్కం చెప్తుంది. చరిత్ర ప్రతి మలుపు ఎవరో ఒకరి ఆహ్తోనే మారింది. కరుణ, సేవ, మార్పు ఇవన్నీ ఎవరో ఒకరి దుఃఖం నుంచి జన్మిస్తాయి. ఇది దుఃఖానికి స్తుతి కాదు, దాని అర్థాన్ని గుర్తించడం. స్నేహితులారా, మీ అనుభవాన్ని కేవలం మీకే పరిమితం చేస్తే అది భారంగా మారుతుంది. అది అర్థంగా మారిచితే అది సేతువవుతుంది. విశ్వం మీతో వీరత్వం అడగదు, అది నిజాయితీ అడుగుతుంది. మీలోకి చూడడానికి, మీ ప్రతిస్పందనలను చూడడానికి. సంఘటన కంటే ముఖ్యం మీ ప్రతిస్పందన. సంఘటన విత్తు మాత్రమే, ప్రతిస్పందనతో చెట్టు పెరుగుతుంది. ఇప్పుడు ఒక్క క్షణం ఆగండి. ఈ ఆలోచన మిమ్మల్ని ఎక్కడైనా తాకితే, మనసులో కొంచెం స్పష్టత పుడితే ఈ ప్రయాణంలో పాలుపంచుకోండి. ఇప్పుడు కేవలం ఇది చెయ్యండి. వీడియోను లైక్ చేయండి, మరి కామెంట్లో రాయండి, నేను అర్థం చేసుకోవడంలో ముందుకు సాగుతున్నాను. ఈ చిన్న వాక్యం మీలో సంకల్పం యొక్క విత్తును నాటుతుంది. మరి ఈ ధ్యాన చైతన్య సంభాషణ మరింత లోతుగా మారుతుంది. మరి ఇప్పుడు ముందుకు సాగుదాం, ఆ ప్రవాహంలోనే ఆగకుండా. ఎందుకంటే విశ్వం కూడా మధ్యలో ఆగి వివరణ ఇవ్వదు, అది జరుగుతూ ఉంటుంది. మరి అర్థం చేసుకునేవాడు అదే ఆ ప్రవాహంలో కూడా సాక్షిగా ఉండేవాడు. స్నేహితులారా, మీరు చూసి ఉంటారు కదా, ఇద్దరు మంచి ఒకే పరిస్థితి గుండా పోతారు. కానీ ఒకడు చెక్కిపోతాడు, మరొకడు మెరుగుపడతాడు. సంఘటన ఒకేలా, ఫలితం భిన్నంగా. దీని అర్థం సంఘటన నిర్ణయాత్మకం కాదు, మీ చైతన్యం యొక్క నాణ్యత నిర్ణయాత్మకం. విశ్వం బయట ఏమీ మార్చదు, అది లోపలి కన్నును తడుముతుంది. ప్రతి గాయం తర్వాత కస్మలంగా మారేవాడు నొప్పిని విషంగా మార్చాడు. మరి అదే గాయం నుంచి కరుణ నేర్చుకునేవాడు నొప్పిని మంత్రం చేశాడు. విశ్వం ఇద్దరికీ అవకాశాలిస్తుంది, ఎంపిక మీదే. తర్కం యొక్క పరీక్షపై దీన్ని పరీక్షించండి. జీవిత లక్ష్యం కేవలం సుఖమే అయితే బుద్ధి అవసరమేమిటి? సుఖాన్ని జంతువులు కూడా పొందుకుంటారు. కాని మానవునికి వివేకమిచ్చారు, సరైనది సౌకర్యవంతమైనది మధ్య తేడా అర్థం చేసుకోవడానికి. కాబట్టి విశ్వం మిమ్మల్ని మళ్లీ మళ్లీ అసౌకర్యంలోకి నెడుతుంది. అసౌకర్యం చైతన్యాన్ని రేకెత్తిస్తుంది, ఆరాంలో అది మగ్గుతుంది. ఇది కఠినంగా అనిపిస్తుంది, కానీ ఇదే సత్యం. భావోద్వేగ స్థాయిలో చూస్తే అతి లోతైన సంబంధాలు తరచూ అత్యధిక నొప్పిస్తాయి. ఎందుకు? ఎందుకంటే అక్కడే అంచనాలుంటాయి. అంచనా పగిలితే అహంకారం గాయపడుతుంది. మరి అహంకారం గాయపడటం విశ్వం యొక్క అతి పెద్ద సేవ. అహంకారం పగలకుండా ఆత్మవిస్తరణ జరగదు. కాబట్టి మీరు ఎక్కువ ప్రేమిస్తున్నవారే మీ అతిపెద్ద గురువులవుతారు, తెలియకుండానే అణిచుకుని. మీరంటారు కదా, విశ్వం అంత బుద్ధిమంతుడైతే నేరుగా బోధించి ఎందుకివ్వదు? ఎందుకంటే నేర్చుకున్న జ్ఞానం రుణంగా ఉంటుంది, జీవించిన జ్ఞానం మీదిది. అగ్ని గురించి పుస్తకం చదివి వేడిని అర్థం చేసుకోలేం.
చెయ్యి కాల్చుకునే తేలిది. విశ్వం మిమ్మల్ని పుస్తకాలు కాదు, అనుభవాలిస్తుంది. అనుభవాలు ఖరీదైనవి, కానీ స్థిరమైనవి. ఇక్కడ మరో కఠిన సత్యముంది. మీ జీవితం నుంచి వెళ్ళిపోని వాడి అవసరం పూర్తయింది. ఈ మాట వినడం కష్టం, అంగీకరించడం మరింత కష్టం. కానీ విశ్వం ఏమీ అనవసరంగా మోసికెళ్లదు. అది భారాన్ని తగ్గిస్తుంది, అది మీకు ప్రియమైనదైనా. ఎందుకంటే అభివృద్ధికి ఖాళీ చేతులు అవసరం, నిండిన చేతులు ముందుకు సాగవు. స్నేహితులారా, మీరు బహుశా ఇది కూడా ఫీలయ్యారు కదా, ఏదైనా నష్టం తర్వాత శాంతంగా వెనక్కి చూస్తే కొన్ని సంఘటనలు స్పష్టంగా కనిపిస్తాయి. సంకేతాలు, హెచ్చరికలు, లోపలి అసౌకర్యం. విశ్వం ఎల్లప్పుడూ మాట్లాడుతుంది, కానీ అది ఫిస్ఫిస్ చేస్తుంది. మీరు వినకపోతే అది కొట్టుకుంటుంది. దాని కొట్టడం మొదటి భాష కాదు, చివరి మార్గం. ఇప్పుడు తర్కాన్ని మరింత లోతుగా చేద్దాం. అంతా మీ ఇష్టం ప్రకారం జరిగితే విశ్వం మీ కోరిక దాసుడవుతుంది. మరి దాసుడైన విశ్వం అభివృద్ధి సృష్టించలేదు. కాబట్టి మీ కోరిక వాస్తవికత మధ్య ఒక అంతరం ఉంచారు. అంటే అంతరంలోనే మీ చైతన్యం పెరుగుతుంది. మీరు నేర్చుకుంటారు వదులడం, అంగీకరించడం, నమ్మడం. నమ్మకం, ఇదే ఆ పదం. అంతా దానిపైనే తప్పుతుంది. నమ్మకం గురించి అంధంగా కాదు, అది అవగాహన నుంచి జన్మిస్తుంది. మీరు మళ్లీ మళ్లీ చూస్తారు, అతి కఠిన మలుపు తర్వాత కూడా జీవితం ఆగలేదని. అప్పుడు లోపల ఒక స్థిరత్వం పుడుతుంది. మీరు పడతారు, కానీ లేచి లేవడం సాధ్యమని తెలుసు. ఇదే తెలిసి మిమ్మల్ని విముక్తి చేస్తుంది. భావోద్వేగంగా ఈ ప్రక్రియ జలాంధ్రాలతో నిండి ఉంటుంది. చాలా రాత్రులు అలా ఉంటాయి. సమాధానాలు రావు, కేవలం ప్రశ్నలు ప్రతిధ్వనిస్తాయి. కానీ అదే రాత్రులు మిమ్మల్ని లోతుగా చేస్తాయి. ఉపరితలంపై ఉండేవారు ఎప్పటికీ ఉబ్బరంగా ఉంటారు. లోతులోకి వెళ్లడానికి చీకటిని సహించాలి. విశ్వం మిమ్మల్ని చీకటిలోకి తీసుకెళ్తుంది, మీ కళ్ళు షార్ప్ అవ్వాలని. స్నేహితులారా, ఈ పాయింట్లో ఒక విషయం స్పష్టంగా ఉండాలి. విశ్వం మీ శత్రువు కాదు, మీ శిక్షకుడు. అది మీకు మీరు కోరుకునేది ఇవ్వదు, అది మీకు అవసరమైనది ఇస్తుంది. కోరిక క్షణికం, అవసరం అభివృద్ధికి ముడిపడి ఉంటుంది. మరి అభివృద్ధి తరచూ మీ సౌకర్యానికి వ్యతిరేకంగా సాగుతుంది. ఇప్పుడు ఈ ఆలోచనను మీ జీవితంపై పెట్టి చూడండి. తిరస్కరణ వచ్చినది, మిమ్మల్ని చెక్కినది, ఒంటరిగా చేసినది, అది మిమ్మల్ని లోపలి సత్యంగా మార్చలేదా? అది మీకు చూపించలేదా మీరు ఎంత బలంగా ఉండగలరో అని? మీ సమాధానం అవునంటే అర్థం చేసుకోండి, విశ్వం తన పని మొదలుపెట్టింది. ఈ ప్రయాణం ఇంకా పూర్తవ్వలేదు. ఇంకా లోతులున్నాయి, కఠిన సత్యాలున్నాయి, మరి విముక్తి చేసే తర్కాలున్నాయి. తదుపరి ప్రవాహంలో మనం అక్కడికి చేరుతాం. నమ్మకం కేవలం ఆలోచన కాదు, అనుభవంగా మారే చోట. మరి ఇప్పుడు ఈ ప్రవాహాన్ని చివరి పాయింట్ వరకు తీసుకెళ్దాం. అక్కడ పదాలు నెమ్మదిగా మౌనంలో మారుతాయి, మరి అవగాహన తర్కం మించి అనుభవంగా మారుతుంది.
స్నేహితులారా, జీవితం యొక్క అతిపెద్ద భ్రమ ఇది. మనకు అనిపిస్తుంది అంతా మా నియంత్రణలో ఉండాలని. ఈ భ్రమనే నొప్పి మూలం.
విశ్వం నియంత్రణతో కాదు, సహభాగిత్వంతో నడుస్తుంది. మీరు నావికుడు, నది కాదు. నదితో పోరాడితే మునిగిపోతారు. ప్రవాహాన్ని అర్థం చేసుకుంటే ఈ వాలు చేరుతారు. ఇదే కారణం ఎంత పట్టుకుంటే అంతే ఎక్కువ కోల్పోతారు. మరి వదలడం నేర్చుకునేవాడే నిజంగా పొందుతాడు. ఇప్పుడొక కఠిన సత్యం వినండి. విశ్వం మిమ్మల్ని చెక్కించదు, మీ తప్పు ఫ్రేమ్లను చెక్కిస్తుంది. చెక్కేదాని మీరు కాదు, అది మీ గుర్తింపు, మీ భ్రమలు. అవి మీ గురించి మీరు సత్యంగా భావించిన కథలు. అవి పడిపోతే లోపలి నిజమైన ఉనికి మొదటిసారి శ్వాస తీసుకుంటుంది. కాబట్టి చెక్కిన తర్వాత ఆ ఖాళీపనం అది శూన్యం కాదు, అది సాధ్యత. తర్కదృష్టిలో చూస్తే ఏదైనా వ్యవస్థ మిమ్మల్ని నిరంతరం సవాలు చేస్తుంటే అది శత్రువు లేదా గురువు. మరి ప్రతి సవాలు తర్వాత మీరు మరింత జాగృతులు, వినయవంతులు, కరుణామయులు అవుతుంటే నిర్ణయం స్పష్టం. విశ్వం మీ గురువు. మరి దాని పాఠశాలలో పరీక్ష ముందు, సర్టిఫికెట్ తర్వాత వస్తుంది. భావోద్వేగ స్థాయిలో ఈ అంగీకారం సులభం కాదు. మనసు కోరుకుంటుంది ఎవరికైనా బాధ్యత వేసేసి ముగించాలని. కోరికలు, ప్రజలు, పరిస్థితులు. దోషారోపణ స్థిర తాత్కాలిక ఉపశమనమిస్తుంది, కానీ స్థిర అంధత్వం కూడా. బాధ్యత తీసుకోవడం నొప్పిస్తుంది, కానీ దృష్టి కూడా. మీరు అంటే ఇది నా జీవితంలో జరిగింది, మరి నేను దీని నుంచి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అప్పుడు మొదటిసారి మీరు బాధితులు కాదు, సాధకులవుతారు. స్నేహితులారా, విశ్వం యొక్క అతిపెద్ద కృప ఇది. అది మిమ్మల్ని మీరు తప్పించుకునే పరిస్థితి ఇస్తుంది. ఎందుకంటే అక్కడే మీ గ్రంథి దాగి ఉంటుంది. మీరు అంగీకరించలేనిది అదే మళ్లీ తిరిగి వస్తుంది. మరి ఆ రోజు మీరు దాన్ని ప్రతిరోధం లేకుండా చూసేసరికి అది శక్తిగా మారుతుంది. ప్రతిరోధం శక్తిని బంధిస్తుంది, అంగీకారం శక్తిని విముక్తి చేస్తుంది. ఇప్పుడు ఈ వాక్యాన్ని లోపల నాటండి. అంతా మంచిదే కోసం జరుగుతుంది, కానీ మంచి ఎల్లప్పుడూ మధురం కాదు. మంచి కొన్నిసార్లు కషాయం మంత్రం. మంచి అది మిమ్మల్ని సత్యానికి సమీపంగా తీసుకెళ్తుంది, అహంకారానికి గాయం చేసిన. విశ్వం సత్యం పక్షపాతి, మీ సౌకర్యం కాదు. మీరు బహుశా అనుభవించారు కదా, అతి శాంతమైన వారు తరచూ అతి పెద్ద తుఫానుని ఎదుర్కొన్నవారే. వారి శాంతి రుణం కాదు, సంపాదించినది. ఆ శాంతికి తెలుసు ఏమీ స్థిరం కాదు, లేదా సుఖం లేదా దుఃఖం. ఇదే తెలిసి భయాన్ని విడుదల చేస్తుంది. మీరు అర్థం చేసుకుంటే ప్రతి రాత్రి తర్వాత ఉదయం వస్తుందని, అప్పుడు చీకటి మిమ్మల్ని భయపెట్టదు, కేవలం అలసి పెడుతుంది. స్నేహితులారా, ఇప్పుడు చివరి పాయింట్కు వచ్చాం. నమ్మకం ఏ విశ్వాసవాక్యం కాదు, అది స్మృతి. ఈ స్మృతి మీరు ఇప్పటి వరకు బ్రతికి ఉన్నారని, మీరు ప్రతి కఠిన మలుపును దాటారు, అప్పట్లో విశ్వాసం లేకపోయినా. ఈ స్మృతి మాత్రమే మిమ్మల్ని ముందు కాపాడుతుంది. విశ్వం మీతో అర్థం చేసుకోవడానికి కోరదు, అది మిమ్మల్ని తెరిచి ఉంచాలని కోరుకుంటుంది. అవగాహన సమయంతో వస్తుంది. మరి మీరు తెరిచి ఉన్నప్పుడు జీవితం సంభాషణ అవుతుంది. సంఘటనలు ప్రశ్నలడుగుతాయి, మీరు సమాధానాలు వెతుకుతారు. మరి ఈ వెదుకడంలోనే చైతన్యం లోతుగా మారుతుంది. ఇదే ధ్యాన చైతన్యం ప్రయాణం, ప్రకటనలది కాదు, అనుభూతులది. ఇప్పుడు విదాకు ముందు ఒక చివరి ఆహ్వానం. ఈ మొత్తం ప్రయాణంలో ఒక్క వాక్యం కూడా మీలో హరకరహం సృష్టించినా, ఎక్కడైనా అనిపించినా జీవితం మిమ్మల్ని చెక్కించడం కాదు, గడించడమని, అప్పుడు ఈ అనుభూతిని పట్టుకొని ఉంచండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ చాట్ ఆప్షన్ ద్వారా మీరు మాకు డబ్బులు పంపి మా ఛానల్కు ఇంకా మంచి సపోర్ట్ అందించవచ్చు. తద్వారా వేరొకరు తన చీకటిలో ఈ దీపాన్ని చూడగలరు. మరి కమెంట్లో కేవలం ఇది రాయండి: నేను నమ్మకం నేర్చుకుంటున్నాను. ఈ నమ్మకమే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. మరి ఈ నమ్మకమే విశ్వంతో మీ స్నేహం మొదలు. ధన్యవాదాలు, నమస్కారం, కృతజ్ఞతలు.